Hello, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇది వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఏమైపోయావు, 1 వీక్ నుంచి వీడియోస్ లేవు ఏం లేవు అని అనుకుంటున్నారా? ఏం చేద్దాం, కొంచెం రెస్ట్ అయితే ఇచ్చానమాట మొబైల్స్కి, మొబైల్కి అండ్ వీడియోకి. అలా అని మనం ఏం చూడకుండా ఉండంగా మొబైల్ మనమైతే యూజ్ చేస్తాం. బట్ నా వీడియోస్ తీయటం అయితే కొంచెం 1 వీక్ అయితే రెస్ట్ ఇచ్చాను వీడియోస్ షూట్ చేయటం ఫోన్కి అయితే. ఇంకా ఇక్కడైతే ఇంకా మార్నింగ్ బాగా 1 వీక్ నుంచి ఒక 4-5 డేస్ నుంచి ఇక్కడ విజయవాడలో కూడా బాగా అయితే వర్షాలు పడుతున్నాయి ఎప్పుడంటే అప్పుడు. చూసారు కదా, ఉదయాన్నే చల్లగా క్లైమేట్ కూడా మంచి గాలి వస్తూ అలా ఉందన్నమాట. ఇంకా బయట అయితే ఇంకా ఏం ఊడవలేదు. ఇంకా గురువారం ఈరోజు అమావాస్య కదా, అయిపోయాక కొంచెం క్లీనింగ్ సాయంత్రం అయితే చేసుకుందాంలే అని చెప్పి బయట ఇంకా క్లీనింగ్ అయితే ఏం చేయలేదు. అదిగాక వర్షం కూడా పడుతూ ఉంది కదా. ఇంకెక్కడ వచ్చి డైరెక్ట్గా ఇంకా బయట ఊరికలా చూపించేశాను. అయిపోయాక ఇంకా కిచెన్లోకి వచ్చేసి అయితే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేయాలి కదా, బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా పిల్లల స్కూల్స్ అయితే అదావిధిగా స్కూల్స్ అయితే కామనే అనమాట. ఇంకా వర్షాలు పడుతున్నా కానీ ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకైతే పూరీ కర్రీ అయితే చేస్తున్నాను, పూరీ అయితే వేద్దాంలే అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే బఠానీలు కొన్ని పీస్ అయితే ఉన్నాయి అండ్ తెల్ల శనగలు ఉంటాయి కదా అవైతే ఉన్నాయి. నైట్ అయితే నానబెట్టేసుకున్నాను వాటిని. దాంట్లో ఒక పొటాటో కూడా కట్ చేసి నానబెట్టుకొని సాల్ట్ వేసుకొని ఉడకబెట్టేసుకున్నాను కుక్కర్లో పెట్టేసి. ఇంకా అవి ఉడికిపోయాక ఒక టమాటో, ఒక కొంచెం హాఫ్ ఆనియన్, చిల్లీ అవి వేసేసి కొంచెం ఉడికించుకొని 5 మినిట్స్ అలా ఉడికించుకొని మిక్సీలో వేసి పేస్ట్లా చేసేసుకున్నాను. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ అండ్ బటర్ అయితే వేసేసుకొని బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, జీరా అండ్ స్టార్ పువ్వు అవి అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న కొంచెం మగ్గాక హాఫ్ ఆనియన్ దాంట్లో మిక్సీలో వేసాను కదా, ఇంకొక హాఫ్ ఆనియన్ అయితే వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. కొంచెం మగ్గాక టమోటా ప్యూరీ అవి వేసాను. ఇంకా అది కొంచెం స్మెల్ అది పోయాక ఈ ఉడకబెట్టిన శనగలు అవి వేసేసుకొని తర్వాత దాంట్లో గరం మసాలా అండ్ ధనియాల పొడి, జీరా పౌడర్ ఉంటుంది కదా అవి వేసేసుకొని కసూరి మేతి వేసేసుకొని దింపేసుకున్నాను అంతే సింపుల్గా. ఇంకా పిల్లలకైతే పూరి అయితే వేసి పెట్టాను, వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. మేమైతే చపాతీ అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా నేను కూడా అలా చపాతీ వేసుకొని తినేసాను. ఇంక నెక్స్ట్ వచ్చి కుకింగ్ ఉంటుంది కదా ఇంకా లంచ్ కోసం. ఇంక ఇక్కడైతే దొండకాయలు అవన్నీ కట్ చేసుకున్నాను అనమాట పొడుగు ముక్కలుగా. ఇంకా అదైతే ఒక పక్కన ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకొక పక్కన ఫిష్ ఉందన్నమాట. ఫిష్ కూడా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా అయితే తీసుకొచ్చారనమాట. ఇది కొంచెం ఉంటే ఇంక ఈరోజు అయితే ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అవైతే పీసెస్ అయితే మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకున్నాను ముందు రోజు నైటే. ఇంకా అదైతే ఇంకా ఆయిల్లో వేసేసి ఫ్రై లాగా అయితే చేస్తున్నాం. ఇదైతే పిల్లలైతే ఫ్రై లాగే తింటారనమాట, పీసెస్ లాగా. దాంట్లో ముళ్ళు అవన్నీ తీయించేసి ఏం లేకుండా అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఊరికే ముక్కలు కొంచెం అయ్యేలాగైతే కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. ఫుల్గా డీప్ ఫ్రైకి వేసుకున్నామంటే వేస్ట్ అవుతుంది కదా ఆయిల్ అని చెప్పేసి కొంచెం వేసేసుకొని ముక్కలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకెక్కడ మనం మ్యాగ్నేట్ చేసిన అవంతా వదలకుండా మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా దీనికి కాంబినేషన్గా రసం కూడా అయితే చేశాను అనమాట. రసంలోకి నంచుకోవడానికి అయితే ఆ ఫ్రై పీసెస్ అయితే వేస్తున్నాను. ఇంకొక పక్కన దొండకాయ కర్రీ కూడా అయితే రెడీ అవుతుంది. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా. దాంట్లో కార్న్ఫ్లోర్ అయితే వేస్తాను, ఎగ్ ఒకటను కార్న్ఫ్లోర్ అయితే వేసాను. అందుకని కోటింగ్ బాగా పట్టుకొని ఉందన్నమాట, ఎక్కడ కోటింగ్ అయితే ఊడిపోలేదు ఆయిల్లోకి. ఇంకెలా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకొక పక్కన ఇంకా దొండకాయ ఎగటం లేట్ కదా, అదైతే ఇంకా ఫ్రై అవుతూనే ఉంది దొండకాయ. ఇంకా ఫిష్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేసి ఇంకా అదే గ్యాస్ స్టవ్ మీద సాంబార్ రసం అయితే పెడుతున్నాను. సారీ, రసం అయితే ఉడుకుతున్నాయి అన్నమాట. టమోటాలు అవి ఉడకపెట్టి పక్కనే పెట్టుకున్నాను ముందే అనమాట. ఇంకా అది కొంచెం చింతపండు అవి వేసేసుకొని పిసుక్కొని దాంట్లో అన్నీ అప్పుడు జీలకర్ర, కరివేపాకు, మిరపకాయలు అవన్నీ వేసేసి అయితే జీరా పౌడర్ అవన్నీ వేసేసి అయితే రసం అయితే కాగుతూ ఉన్నాయి. ఇంకా అలా మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అంతా ఇంకా గురువారం, ఇంకా రేపటి నుంచి ఇది కదా అమావాస్య అయిపోతుంది, ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి కొంచెం లైట్గా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట హౌస్ని. ఇంకా అదంతా షూట్ చేయలేదు. ఇంకా చిన్న చిన్నగా బూజులు ఉంటాయి కదా, ఇంకా హాల్లో వరండాలో అవన్నీ అయితే బూజులు కొంచెం అయితే దులిపేశాను అనమాట. దులిపేసి క్లీనింగ్ అయితే అయిపోయింది, ఊడ్చేసాను. ఇంకంతా క్లీనింగ్ అంతా అయిపోయాక ఫ్రెష్ అయిపోయి ఇంకా కొంచెం బాత్రూమ్స్ కూడా అయితే క్లీనింగ్ కూడా అన్నీ చేసేసాను. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది 4:30 అలా అయితే ఇంకా హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసాను. ఇంకా మిగతా రిమైనింగ్ ఇల్లు తుడిచేసి ఇంకా పూజా మందిరం కూడా క్లీన్ చేసేసుకోవాలి కదా, రేపు ఫ్రైడే మళ్ళీ చేయకూడదు కదా, నైటే చేసేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే బాత్ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చాను. ఇంకా పాప పిల్లలు కూడా వచ్చేస్తారు స్కూల్ నుండి, పాప అయితే వచ్చేస్తుంది, తీసుకురావాలి కదా అని చెప్పి ఫాస్ట్గా అయితే నేనైతే ఇంకా క్రీమ్స్ అవి అప్లై చేసేసుకొని రెడీ అయితే అయిపోతున్నాను. ఇంకా అయిపోతుంది. ఒకసారి బెడ్షీట్స్ కూడా ఇవన్నీ అయితే తీసేసాను అనమాట. బెడ్స్ మీదవి, బెడ్రూమ్లో దివాన్ మీదవి అవన్నీ కూడా తీసేసాను. మ్యాట్స్ అవన్నీ కూడా మొత్తం అయితే తీసేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే వేసేసుకున్నాను అనమాట.
బెడ్షీట్స్ అయితే వేసేసాను అనమాట. ఇంకా టైం అయితే ఇంకా 5 అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు కూడా లైట్గా జల్ల అయితే పడుతూ ఉంది, తుప్పర్లు. మంచి చల్లగా ఉందన్నమాట. క్లైమేట్ చాలా హాయిగా ఉంది. అసలు చూస్తుంటే మీకు అర్థమవుతుంది, గాలి అయితే బాగా వస్తూ ఉంది, ప్రశాంతంగా ఉంది. అలా అయితే అసలు పడుకోవాలనిపిస్తుంది, నిద్ర వచ్చేస్తుంది గాలికి, ఏసీలా ఉందన్నమాట బయట. ఇంకా అలా అయితే కొంచెం జుట్టు అయితే ఆరపెట్టేసుకున్నాను. ఇంకా ఆరిద్దా అది కూడా ఆరదు కదా చల్లదనానికి. ఇంకా అలా అయితే ఇంకా పాప అయితే తీసుకురావాలి కదా, ఇంకా హడావుడిగా అయితే కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలా అయితే బయట అయితే ఉన్నానన్నమాట. ఇంకా తర్వాత అయితే లోపలికి వచ్చేసి ఇంకా నేను వెళ్ళేలోపు అప్పటికి పాప అయితే వస్తూ ఉంది. చూస్తుంటే కనిపించింది. తన ఫ్రెండ్స్తో అయితే పాప అయితే వచ్చేసింది. ఇంకా ఓకేలే అని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇంకా తను రావడంతోనే కొంచెం ఆకలి ఆకలి అంటుంది. ఇంకైతే పునుగులు అయితే వేద్దాంలే అని చెప్పేసి ఇంకా పిండి అవన్నీ తీసైతే మొత్తం అయితే కలిపేసి అయితే పెట్టేశాను అనమాట. ఆనియన్స్ అన్నీ ఇంకా పునుగులు వేసేసుకునేవన్నీ వేసేసుకొని ఇంకా అవన్నీ కలిపి అయితే పెట్టేసి ఇంకా పునుగులు అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాను. తను రావడంతోనే ఇంకా పెట్టొచ్చు కదా అని చెప్పి ఇక్కడైతే పునుగులు అయితే వేసేసాను. ఈ చల్లదనానికి ఇట్లా వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, మీకు కూడా అలా అనిపిస్తుందా? ఇలా అయితే కొంతమంది ఇష్టంగా బజ్జీలు అయితే వేసుకొని తింటూ ఉంటారు. ఇలా పునుగులు కానీ పిల్లలైతే బజ్జీలు తినరు, మేము కూడా తక్కువే అనమాట, పడదనమాట. ఇంకా పునుగులు అయితే వేసి పెట్టేశాను. చక్కగా చట్నీ అవి నంచుకొని ఇంకైతే సాయంత్రం ఇలా స్నాక్స్ అయితే తినేసామన్నమాట వేడివేడిగా. ఇంకా నా పనులైతే ఇంకా నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ వేసేసాక ఇంకా కంటిన్యూగా నా పనులైతే ఇంకా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా 6 అయిపోయింది కదా. ఇంకైతే ఇంక ఇల్లు అయితే మాప్ చేయాలి. ఇంకా రిమైనింగ్ అదైతే పెండింగ్ పడిపోయింది. ఇంక చిన్నగా అమావాస్య ఎప్పుడైపోయిందో కూడా నాకైతే అంత కన్ఫామ్గా ఏం తెలియదు. బట్ ఇంకా చెయ్యాలి కదా, తుడిచేసుకుంటే రేపు మార్నింగ్ హడావుడిగా ఉండకుండా ఉంటుంది కదా ఫ్రైడేకి అని చెప్పేసి చేయటమే. ఇంకెక్కడైతే క్యాండిల్స్ అయితే పెట్టేశాను, వెలిగించేసాను కృష్ణుడి దగ్గర. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేయాలి. ఇంకా ఒకటేమో బెడ్రూమ్లో అయితే పెట్టేస్తాను క్యాండిల్ అయితే. ఇంకా నేను ఇంకా సాంగ్స్ అవి పెట్టేసుకుని దేవుడివి అయితే ఇంకా ఆన్ చేసేస్తాను అనమాట. ఇంకా 6 దాటింది కదా. ఇంకా పూజ ఉంటే రోజు సాయంత్రం పూజ అయితే చేసేదాన్ని. ఈరోజు క్లీనింగ్ చేయాలి కాబట్టి ఇంకా పూజ ఏమీ చేయలేదన్నమాట. ఇంకా
బయట వర్షం పడుతుంది బాగా.
నేను 6:30 స్టార్ట్ చేస్తాను.
सर्वमृत्युनिवारिणी अग्रगण्याचिन्त्यरूपा कलिकल्मषनाशिनी कात्यायनी कालमया कामकलारूपा कदम्बकुसुमप्रिया कल्याणी जगती कन्दा करुणारससागरा कलावती कलापाला कान्ता कादम्बरी प्रिया वरदा वामनयना वारुणी मदविह्वला
ఇంక ఇక్కడైతే ఇంకా 7 అయితే దాటిందనమాట.
क्षितिस्तप्तदलश्यामा
ఇంకా మ్యాట్లు అవన్నీ కూడా ఇప్పుడైతే తీసేసాను. ఇంకా తీసేసి మొత్తం మాప్ చేసేసాక కొత్త మ్యాట్స్ వేసుకుందాంలే అని చెప్పి మాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇల్లు మొత్తం అయితే ఇంకా అలా ఒక అరగంట అయితే పడుతుంది. ఇంకా మొత్తం అయితే తుడిచేసుకున్నాను. ఇంకా తర్వాత చిన్నగా 8కి అలా పూజ రూమ్ స్టార్ట్ చేశాను అనమాట. క్లీనింగ్ అయితే చేసుకుందాంలే అని చెప్పేసి. ఇంకా 8కి స్టార్ట్ చేస్తే ఈజీగా 10 అయితే అయిపోయిందనమాట. అవన్నీ క్లీనింగ్ అయిపోయి పిల్లలకి అవన్నీ పెట్టేసి బ్రేక్ఫాస్ట్ కింద ఆ రోజు దిబ్బ రొట్టెలు అయితే వేసేసుకున్నాను. పిండి అయితే వేసేసుకున్నాను ఈవినింగ్ టైంలోనే. ఇంకా వాళ్ళు అడిగినప్పుడు ఇంకా వేయొచ్చులే అని చెప్పేసి మేము నైట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తినేసాము. ఇంక ఇల్లు అయితే తుడవడం అయితే స్టార్ట్ చేసేసాను. లలిత సహస్రనామం అయితే పెట్టేసుకొని ఇంకా పనులు అయితే చేస్తూ ఉన్నాను.
प्रभावती प्रभारूपा प्रसिद्धा परमेश्वरी मूलप्रकृतिरव्यक्ता व्यक्ता व्यक्तस्वरूपिणी व्यापिनी विविधाकारा विद्या विद्यास्वरूपिणी महाकामेशनयना कुमुदाह्लादकौमुदी भक्तवार्ततमोभेद भानुमद्भानुसन्ततिः शिवदूती शिवाराध्या शिवमूर्तिः शिवङ्करी शिवप्रिया शिवपरा।
ఆ స్కిల్ లేదు మనకి. సరే, స్కిల్ ఉంది, స్కిల్ ఉందండి, ఆడడానికి పిల్లవాడు ఉన్నాడు అనుకోండి. ప్లేస్ కరెక్ట్గా ఉండాలి కదండి. ఇప్పుడు ఒక పిచ్ పైన ఆడాలి కానీ క్రికెట్ మౌంటైన్ పైన ఆడతారా క్రికెట్? ఇలా ఎత్తులు వంగులు రాళ్ళు రప్పలు ఉన్న చోట ఆడలేం కదండి. దానికి ఒక మంచి ప్రదేశం కావాలి, స్ట్రైట్గా నీట్గా ఉండాలి, రన్ చేయడానికి ప్లేస్ కావాలి, ఆ ప్లేస్ బాగుండాలి, అవునా కాదా? సరే, ఫస్ట్ ఆడేవాడు ఉండాలి.
ఆడగలిగిన జ్ఞానం ఉండాలి. మూడవది చక్కగా ఆడగలిగిన ప్లేస్ ఉండాలి. నాలుగు ప్రాక్టీస్ కూడా ఉండాలి. అవునా కదా?
ఇంకా 7:30 అయితే భగవద్గీత క్లాస్ కూడా స్టార్ట్ అవుతుంది.
పిచ్ ఉందండి, ఫుల్ ఎంతూసియాస్టిక్గా ఉన్నారు, ఫుల్ స్కిల్స్ ఉన్నాయి, ఫుల్ మంచి పిచ్, వాళ్ళ హోమ్ పిచ్, హోమ్ గ్రౌండ్ ఏదో అంటారు, హోమ్ పిచ్, హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నారు, ఫుల్ ప్రాక్టీస్ చేశారు, అసలు ఇది మ్యాచ్ ఎలాగో సరే గెలవాలి అనే సంకల్పంతో ఉన్నారు, ఫుల్ ఎంతూజియాజంతో వెళ్ళారు.
అదైతే ఆన్ చేసేసి వింటూ ఇంకైతే పూజ రూమ్ అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అన్నీ చిన్న చిన్న దేవుడి వారి ఈడోల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి అవన్నీ తీసేస్తున్నాను. తీసేసి ఒక బౌల్ అయితే వేసేసుకున్నాను. అవన్నీ అయితే క్లీన్ చేయాలి కాబట్టి పటాలు అయితేనేమో వాటర్ క్లాత్తో అయితే తుడిచేసుకుంటాను అనమాట, ఫ్రెష్ క్లాత్తో.
ఆట స్టార్ట్ అయింది, వర్షం పడ్డది, ఏమైందండి మరి?
ఇంకా
అది దైవం. ఈ నాలుగు ఒకవైపు అయితే దైవం ఒకవైపు, అంటే something which is not in our hands.
తిప్పేరా?
ఈ ఐదు చేస్తేనే మనకి ఫలితం వస్తుందండి, లేకపోతే రాదు. అవునా కాదా చెప్పండి? కాబట్టి ఐదు కారణాలు ఉన్నాయి. మనము, మన ఇంద్రియాలు, మనం కర్మ చేసే ప్రదేశము, మన యొక్క ప్రాక్టీస్ లేదా డిసిప్లిన్. ఏ డిసిప్లిన్తో మనం అది చేసాం, చిట్ట చివరికి దైవ నిర్ణయం. మీకు ఒక విషయం చెప్తాను, చాలాసార్లు ఏమైపోతుంది అంటే అండి, మనం చాలా ఫుల్గా ఏదనుకుంటే అది సాధించేసాం అనుకోండి, నేనే కర్త అని భావన వస్తుంది. లేదు అవ్వలేదనుకోండి, జూమ్ డౌన్ అయిపోతాం, మొత్తం నేనేం చేయలేను అని అనిపిస్తుంది. ఈ రెండు టూ ఎక్స్ట్రీమ్స్ అండి. ఒకటి నేనే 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 కంట్రోలర్ని అని భావన చేయటం, రెండు కింద నేనేం చేయలేను, నేను ఏం చేయలేను అని. ఈ రెండు రాంగే. ఇప్పుడు ఇక్కడ డూవర్షిప్ అని ఉంది, కర్తృత్వం, సోల్ డూవర్, నేను ఒక్కడనే చేస్తాను అని కొంతమంది అనుకుంటారు, లేదు నేనేం చేయలేను అని భావన చేస్తారు. కానీ మనం ఏం చెప్తున్నాం ఇక్కడ, భగవద్గీత ఏం చెప్తుంది, నువ్వు ఒక ఫ్యాక్టర్వి తప్పకుండా చేయటంలో నీకు ఒక పాత్ర ఉన్నది అని భగవద్గీత. నేను వర్త్లెస్ అండి, నాతో ఏం కాదు, లేదంటే నేను వేస్ట్ అనుకోను కూడా అనుకో. కాబట్టి ఈ రెండింటి మధ్యలో మనం బ్యాలెన్స్ ఉండాలి. I am the champion.